హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్నాను శారీ, దీంతో పాటుగా ఇంకొన్ని కలెక్షన్ చూపిస్తున్నాను అండ్ జ్యువెలరీ కూడా బోలెడంతా చూపిస్తున్నాను అనమాట. ఈ కలెక్షన్ మీకు కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. అది వెబ్సైట్ అయినా వాట్సాప్ అయినా ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా ఉండాలి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఏదైనా ప్రాబ్లం ఉన్నా క్లియర్ ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇదే ఒక ప్యాకెట్ అనుకుందాము. ఇట్లా ఫోర్ సైడ్స్ మొత్తం చూపిస్తూ ఓపెన్ చేయలేదు అని చెప్పి అలా ఓపెనింగ్ వీడియో చేస్తే మాత్రమే ఓపెనింగ్ వీడియో అవుతుంది. వన్స్ ఓపెన్ చేసిన తర్వాత ఓపెనింగ్ వీడియో అనొద్దు, క్లియర్ ఓపెనింగ్ వీడియో ఉండాలన్నమాట. ఫస్ట్ జ్యువెలరీ జ్యువెలరీ చూపించే ముందుగా అడ్రస్. ఆంధ్రాలో వచ్చే నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుందండి. డైరెక్ట్గా స్టోర్కి వచ్చి ఎవరు ఏది కావాలన్నా తీసుకెళ్ళచ్చు. లావెండర్ పట్టు సారీస్ కోసం రీసెంట్గా చాలా మంది వచ్చాము, స్టాక్ లేదు, మీరేమో వీడియోస్లో స్టాక్ ఉందని చెప్తారంటే డైలీ స్టాక్ వస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత స్టాక్ వచ్చిందో ఒక్కసారి నేను చూపిస్తాను. ఇక్కడ ఆర్గనైజేషన్ జరుగుతుంది. ఇవన్నీ లావెండర్ పట్టు సారీస్ మొత్తం ఇక్కడ ఉన్నావా, ఇప్పుడు వచ్చినాయి, ఇంకా ఓపెన్ చేయలేదు. అక్కడ పై అక్కడంతా ఓపెన్ చేసి సర్దుతున్నారా. ఫుల్ స్టాక్ వచ్చింది. ఇలా ఫుల్ స్టాక్ వస్తూనే ఉందండి. ఏం చేద్దాము, మీ డిమాండ్ అలా ఉంది. ఎన్ని సారీస్ వచ్చినా అలా అయిపోతున్నాయి అనమాట. Thank you so much for your support. ఆంధ్రాకు కూడా వచ్చింది సేమ్ ఇలానే పార్సల్, వెళ్ళి తెచ్చేసుకోవచ్చు. ఇది హైదరాబాద్ స్టోర్ది చూపిస్తున్నాను. హైదరాబాద్లో అడ్రస్ వచ్చేసి old Alwal, Jonnabanda road, Suryanagar, Ambedkar statue opposite అనమాట. డైరెక్ట్ బస్కి వచ్చేసేయచ్చు, ఫ్రీ బస్, హ్యాపీగా బస్ ఎక్కేసి వచ్చేసి ఇక్కడ కరెక్ట్ మన షాప్కి ఆపోజిట్ బస్ స్టాప్ దిగేసి తీసేసుకొని మళ్ళీ బస్ ఫ్రీ బస్కి వెళ్ళిపోవచ్చు. ఎవరు ఎవరు రావాలన్నా రావచ్చు. First jewellery three different items చూపిస్తున్నాను. అన్నీ కూడా ఇవాళ చూపించే ఎక్కువగా త్రీ ఇన్ వన్ మోడల్స్. అదేంటో తెలుసా? ఇది త్రీ ఇన్ వన్ మోడల్ అండి. త్రీ ఇన్ వన్ ఎలా అవుతుంది? ఇది పెండెడ్ కదా అనుకుంటారా? Pendant with sari pin with ఇలా చూడొచ్చు, బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది హెయిర్కి హెయిర్ పిన్. ఎలా కావాలి అన్నా యూజ్ అయ్యేలా తెప్పించేసాను. ఇలా పెట్టేసుకోవచ్చు హెయిర్లో. కరెక్ట్ కనిపిస్తుందో లేదో, నేను ఎంతవరకు కరెక్ట్ పెట్టుకున్నానో కానీ హెయిర్కి యూజ్ అవుతుంది, శారీ పిన్గా యూజ్ అవుతుంది, మనకి పెండెడ్గా యూజ్ అవుతుంది. త్రీ డిఫరెంట్ వేస్లో మనం ఇది యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది, మల్టీ కలర్లో వచ్చేస్తుంది. ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ వచ్చేస్తుంది. Five hundred and ninety nine rupees free shipping అండి. సూపర్ హైలైట్ ఉంది కదా, మంచిగా బడ్జెట్లో సూపర్ హైలైట్, చాలా క్లాసీ ఉందండి. ఇలా చూడండి ఎంత బాగుందో. లక్ష్మీదేవి అమ్మవారి మిడిల్లో వచ్చేసి ఇవంతా హ్యాంగింగ్ అవుతూ మల్టీ కలర్లో వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా హుక్ వచ్చేస్తుంది మనకి, ఇలా వస్తుంది హుక్ వచ్చేసి. సో మనం మల్టీ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు. త్రీ ఇన్ వన్ అనమాట. Just five hundred and nineteen. Three in one అయ్యి ఫైవ్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్లో వస్తుంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా డాలర్గా వేసుకున్న ఎంత బాగుంటుందో చూడండి, చాలా హైలైట్ ఉంటుంది అనమాట. అండ్ అండ్ సెకండ్ వచ్చేసి ఇవ్వండి, డైరెక్ట్ లిఫ్ట్ చేయడం కష్టం అని చెప్పేసి ఇక్కడ కొంచెం సపోర్ట్ పెట్టుకున్నాను. ఇవన్నీ అవే అన్నమాట. ఒక్కసారి చూడొచ్చు ఎంత స్టాక్ వచ్చింది, ఎంత బాక్స్కి వచ్చింది అని. ఇవన్నీ అవే వచ్చాయి, చూపిస్తాను. స్టాక్ వచ్చింది వచ్చేసారు కదా, అదేంటంటే మన ఛానల్లో మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్ శ్రీకృష్ణ గుండ్లమాల. ఏమి డిమాండ్ అండి, గట్టిగా ఒక టూ మంత్స్ కూడా కాలేదు. ఇవి ఎన్ని వేల pieces, fifteen hundred two thousand pieces తెప్పించాను అప్పుడు కూడా అని అనుకుంటావా, గుర్తులేదులే ఎన్ని అనేది. ఎట్లా నువ్వు పెద్ద బాక్స్కి వచ్చింది తెప్పించానా, సోల్డ్ అవుట్. మళ్ళీ ఇప్పుడు తెప్పించేశాను, ఫుల్ డిమాండెడ్. కాకపోతే ఒక స్టాక్ అయిపోయిందంటే మళ్ళీ తెప్పించడానికి కొంచెం టైం టేకింగ్. ఎందుకు ఇది వచ్చేసి మొత్తం హ్యాండ్ మేడ్, ఈ బాల్స్ అంతా హ్యాండ్ మేడ్. అందువల్ల అసలు చూడండి డీటెయిలింగ్ ఎంత బాగుందో, చాలా బాగుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, హైలైట్ లుక్ ఉంటుంది. దీంట్లో ఒక ఏం డిఫరెన్స్ ఉండదు, చిన్న డిఫరెన్స్. ఈ బాల్ ఉందా, ఇది వచ్చేసి గ్రీన్ వచ్చిందా, ఇక్కడ బాల్ చూడండి రూబీ వస్తుంది అంతే, అంతకుమించి డిఫరెన్స్ ఏమి ఉండదు. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్, రెండు డిఫరెంట్ డిఫరెంట్ అని మళ్ళీ ఉంది కదా, అందుకే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి లోటస్ డిజైన్ వచ్చిందా, ఇక్కడ డిజైన్ చూడండి, అసలు కార్వింగ్ చూడండి, ఈ డిజైన్ కానీ కార్వింగ్ కానీ చూడండి, లోటస్ డిజైన్ వచ్చిందా, ఎంత చక్కగా ఎంత నీట్గా ఇచ్చున్నారో లోటస్ డిజైను, చాలా చక్కగా చాలా నీట్గా ఇచ్చున్నారు. కొంచెం బ్లర్ కనిపిస్తుందా, ఎంత ట్రై చేసినా సరే. ఇప్పుడు చూడండి ఇలా లోటస్ డిజైన్ వచ్చిందా, అండ్ ఇక్కడ పూస వచ్చిందా గ్రీన్ కలర్, దానికి మంచిగా పై వైపు కింద వైపు క్యాప, ముత్యము, మళ్ళీ పై వైపు కింద వైపు క్యాప. ఈ కార్వింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. Just triple nine free shipping. Outside అంతా కూడా ఇది చాలా ఛానల్స్లో చూపిస్తున్నారు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్కువ చూపించే వాళ్ళే లేరండి. సేమ్ క్వాలిటీ, మళ్ళీ డిఫరెంట్ ఉంటుంది క్వాలిటీ అనే ఉంటాయి, ఉండదని చెప్పండి, డిపెండ్ ఆన్ క్వాలిటీ బట్టి కాస్ట్ ఉంటుంది. కానీ ఎక్కడైతే హై ప్రైస్ ఉందో అక్కడ తెప్పించి మన క్వాలిటీ కూడా చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది. మనం నెంబర్ వన్ క్వాలిటీనే లో ప్రైస్లో ఇచ్చేస్తున్నాము, నెంబర్ వన్ క్వాలిటీనే లో ప్రైస్ అనమాట. Triple nine free shipping, micro plated premium quality, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లు ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు. ఏముందో చూడొచ్చు, డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి, చాలా హైలైట్ డిజైను. రెండింటికి రెండు కూడా జస్ట్ మనకి ఆ బీడ్స్ మాత్రమే చేంజ్ అవుతాయి. రెండిట్లో మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టచ్చు. ఇలా వచ్చేస్తుంది, ఎంత బాగుంది గుండ్ల మాల, సూపర్ కదా. ఎంత స్టాక్ ఉంది ఇప్పుడు మీకు చూపించాను కదా స్టాక్ కూడా. సో ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు, డైరెక్ట్ స్టోర్కి వచ్చి తీసుకోవచ్చు, ఆన్లైన్ త్రూ అయినా ఆర్డర్ చేయొచ్చు. రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్, ఇవి మల్టీ కలర్. ఈరోజు నేను వేసుకున్న శారీ మల్టీ కలర్ వచ్చింది కదా, అందుకని నేను ఇలా మల్టీ కలర్లో తీసేసుకున్నాను. బాగున్నాయి కదా, చాలా బాగున్నాయండి. కావాలి అంటే బోల్డ్ అనే కలర్స్ ఉన్నాయి బ్యాంగిల్స్ కూడాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ నెక్స్ట్ సెట్ అండి, just twelve hundred and ninety nine, three in one, three sets కలిపి ట్వెల్వ్ నైంటీ నైన్. అంటే త్రీ నెక్లెస్లు రావు, డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా స్టోన్ ఉందా, ఇది ఒక స్టోన్ ఉందా, ఇది ఒక స్టోన్, ఇలా మనం మార్చుకోవచ్చు అనమాట. Three in one twelve hundred and ninety nine free shipping. యాక్చువల్గా ఇది ఎయిటీన్ డబల్ నైన్ తెలుసు కదా మీకు, ఇంతకుముందు మన ఛానల్లో కూడా చూపించాము. బట్ ఇప్పుడు పక్కా ఆఫర్స్ ఇచ్చేస్తున్నాను. నెక్ సెట్లు గుర్తుపట్టారా అండి? Three in one neck set eighteen double nine rupees ఉండే నెక్ సెట్ ఇప్పుడు వచ్చేసి just twelve ninety nine free షిప్పింగ్లో వచ్చేస్తున్నాను. త్రీ నెక్ సెట్లు కలిపి twelve ninety nine free shipping, అంటే త్రీ విడివిడిగా ఇవ్వము. ఇప్పుడు ఇక్కడ స్టోన్ వచ్చిందా, గ్రీను, వైట్, రూబీ, ఇట్లా మూడు స్టోన్స్ విడివిడిగా వస్తుంది మనకి. అది ఎలా అనేది చెప్తాను. త్రీ ఇన్ వన్ ఇప్పుడు నేను నెక్కు పెట్టుకున్నానా సేమ్ అండి, as it is super highlight ఉంది. మైక్రో ప్లేటెడ్లో వస్తుంది, గోల్డ్ లెక్కే ఉంటుంది, డైమండ్ రెప్లికా ఇవి కూడా. ఇది వచ్చేసి గ్రీన్ ఇలా వచ్చేస్తుందా, మార్చేసుకోవచ్చు మనం. గ్రీన్ కావాలంటే గ్రీను, వైట్ కావాలంటే వైట్, ఎలా కావాలన్నా మార్చేసుకోవచ్చు. Just twelve hundred and ninety nine free shipping ఇలా వస్తుంది. మంచి ఫ్లెక్సిబిలిటీ చూడొచ్చు, ఎక్కడికక్కడ ఫ్లెక్సిబిలిటీ వచ్చేలా ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ ఇలా వచ్చిందండి స్క్రూ, ఇది మార్చేసుకోవచ్చు మనం, అందుకనే త్రీ ఇన్ వన్ అని చెప్పాను. ఇలా మార్చేసుకోవచ్చు, ఇది విడిగా తీసుకుని ఓన్లీ స్టడ్గా కూడా పెట్టుకోవచ్చు మనము. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ అండి, ఇలా చూడండి మనకి ఇలా మార్చుకోవడానికి ఇచ్చేసారు మొత్తం ఒక ప్యాకెట్లో. బ్యాక్ సైడ్ ఇలా చిన్న చిన్నగా స్క్రూ బ్యాక్ టైప్లో వస్తుంది. ఇలా చూడండి, స్క్రూ బ్యాక్ అర్థమవుతుందా? స్క్రూ బ్యాక్ టైప్లో వచ్చేస్తాయి అనమాట. ఇయర్ రింగ్స్ కూడా బ్యాక్ సైడ్ ఇలా స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. మనం హ్యాపీగా ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ చేంజ్ చేసుకోవచ్చు. ఇది వైట్, ఇది రూబీ అండ్ ఇది గ్రీను. ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ అయితే మనం మార్చుకోవచ్చు అనమాట. Three in one diamond replica necklace neck set twelve hundred and ninety nine free shipping. మనకి ఈ సీజన్లో చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మూడు నెక్లెస్లు కలిపి ట్వెల్వ్ నైంటీ నైన్కి వచ్చినంత హ్యాపీనెస్ అనమాట. త్రీ ఇన్ వన్ అంటే త్రీ డిఫరెంట్ వేస్లో పెట్టేసుకోవచ్చు. ఒకసారి పెట్టుకున్నది ఒకసారి పెట్టుకోకుండా, అంటే ఈ శారీకి మ్యాచ్ అయింది, ఇంకొక కలర్ కావాలి అంటే మ్యాచింగ్ కావాలి అంటే కుదరదు కదా. అదే స్టోన్ మార్చేసామనుకో ఆటోమేటిక్గా మ్యాచ్ అవుతుంది, చాలా బాగుంటుంది. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. Three in one diamond replica ఎంత బాగుందో చూడొచ్చు, మనం పెట్టుకున్న చాలా బాగుంటుంది. హైలైట్ లుక్ అండి. సింపుల్గా ఒక్కటి వేసుకున్నా చాలు. నిజంగా అయితే నేను ఒకటే వేసుకుందాం అనుకున్నాను, కానీ ఈ మాల కూడా చూపించాలి కదా వీడియోలో, అందుకని రెండు వేసుకున్నాను అనమాట. సూపర్ హైలైట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి శారీ. శారీలో కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఈ శారీ చూపిస్తున్నాను, నేను వేసుకున్న శారీ. కలర్ చాలా బాగుంది కదా, ఇది ఆసమ్ కలర్ అండి, అసలు దొరకదు కూడా ఈ కలరు. నేను స్పెసిఫిక్గా చెప్పి డిజైన్ చేయించాను, నాకు ఇలా కావాలి ఇలా కావాలి అని. టైం కూడా చాలా పట్టింది. టూ మంత్స్ బ్యాక్ ఆర్డర్ ఇస్తే నాకు ఇప్పటికొచ్చింది శారీ అయితే. సూపర్ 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 హైలైట్ ఉంది. జర్మన్ క్రష్డ్ శారీ అనమాట. జపాన్ క్ర శారీ క్లాత్ వచ్చేసి జపాన్ క్రష్డ్ అండి. అదేంటి క్రష్డ్ అంటారా, క్రషింగ్ లేదు కదా అంటారా? దగ్గరగా చూడండి, లైట్గా ఇలాగా లైట్గా క్రషింగ్ టైప్లో కనిపిస్తుంది చూడండి. ఇదే దీంట్లో స్పెషల్ అనమాట. చాలా చాలా హైలైట్ ఉంది శారీ వచ్చేసి. సింపుల్ బడ్జెట్లో మంచి party wear collection అని చెప్పాలి. దానికి తగ్గట్లుగా ఇలా జెరీ వీవింగ్, స్పారో డిజైన్, ఇదంతా జరీ వీవింగ్. మధ్య మధ్యలో ఇక్కడంతా చూడొచ్చు ఇలా కట్ బూటీ వచ్చేస్తుంది, స్పారో తోటి కట్ బూటీ వచ్చేసింది అనమాట. మంచి కలర్ఫుల్ షిబోరి స్టైల్లో ఉంటుంది శారీ వచ్చేసి. మంచి ఫాలీ క్లాత్ అండి, light weight, easy carrying, single pin కైనా చాలా బాగుంటుంది, ప్లీట్స్ కైనా చాలా బాగుంటుంది. శారీలో మనకి ఇవన్నీ కూడా బుటీస్ కూడా అండి, చాలా దగ్గరగా ఇప్పించేసాను. దగ్గరగా ఉంటేనే కదా లుక్ బాగుంటుంది. వీడియోలో ఇంకా అంత ఎక్కువ తీసుకోలేకపోతుంది, కానీ రియల్గా చాలా హైలైట్ ఉంది శారీ వచ్చేసి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పాలి. ట్రెడిషనల్ అండ్ లుక్లోనే పార్టీ వేర్ ట్రెడిషనల్ లుక్ వచ్చేలాగా జరీ చేపించానా, షిబోరి స్టైల్ వచ్చేలా చేపించేసానా. మంచి స్టైలిష్గా ఉంది, క్లాస్గా ఉంది. ఇలా చూడొచ్చు, బాగుంది కదా, చాలా బాగుంది. పింక్ కలర్ వీవింగ్ ఇదంతా కూడా పింక్లో షిబోరి స్టైల్ వస్తుంది, దానికి జరీ వీవింగ్. బ్యాక్ సైడ్ శారీని చూపిస్తే అర్థమవుతుంది మీకు. ఇలా వస్తుంది బ్యాక్ సైడ్ శారీ మొత్తం కూడా, మొత్తం స్పారో అండ్ ఈ కట్ బూటీస్, స్పారో బూటీస్ ఇలా వచ్చేస్తుంది బుట్టి. చూడండి చాలా దగ్గరగా ఉంది బుట్టి కూడా. శారీకి శారీ కూడా సూపర్ అంటే సూపర్ హైలైట్ అండి. బడ్జెట్లో మంచి శారీ అని చెప్పాలి, బడ్జెట్లో చాలా మంచి శారీ. దానికి తగ్గట్లు బ్లౌజ్ బ్లౌజ్ అయితే నేను ఇలా కస్టమైజ్ చేయించుకున్నాను. ఎల్బో హ్యాండ్ అండ్ నెక్ వచ్చేసి కొంచెం యూనిక్గా తీసేసుకున్నాను. తెలుసు కదా మీకు నెక్ ప్యాటర్న్స్కి ప్రాణం పెడతానండి. శారీకి ఎలా అయితే సెలెక్టెడ్గా నేను తీసుకొని ఈ డిజైన్ కావాలి, ఈ మోడల్ కావాలి, ఇలా కావాలి, ఇలా కావాలని చూస్తాను. Same as it is neck అండి, ప్రతి ఒక్కటి స్పెసిఫిక్గా సెలెక్టెడ్గా చూసుకుంటాను. నెక్ ఇలా తీసుకున్నానా and back neck back neck కూడా మంచిగా ఇలా మొత్తం కట్ వర్క్ వచ్చేలాగా ఇలా తీసేసుకున్నాను. బాగుంది కదా. అండ్ హ్యాంగింగ్స్ అయితే ఇంకా హెవీగా ఇట్లా పెట్టించేసాను, చాలా హెవీగా పెట్టించాను. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి హ్యాంగింగ్స్. సో మీకు ఇలా కస్టమైజేషన్ కావాలి అన్న నేను చేసిస్తాను. మీకు కావాలి అంటే కాంటాక్ట్ అవ్వచ్చు. నేను హైదరాబాద్ నెంబర్ ఇస్తున్నాను, ఆంధ్ర నెంబర్, రెండు నెంబర్స్ ఇస్తున్నాను స్క్రీన్ మీద. ఏ నెంబర్కి కావాలి అన్నా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. రెండు చోట్ల కూడా ఇప్పుడు ఆన్లైన్ స్టార్ట్ అయింది అండ్ ఆఫ్లైన్ కూడా ఉందన్నమాట. డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. అండ్ లావెండర్ శారీస్ ఆల్రెడీ చూపించాను నేను, ఎంత స్టాక్ వచ్చింది. డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి అంటే తీసుకోవచ్చు. ఒకటి చూపిస్తాను. కుంకుమ భరణలో మళ్ళీ కొత్తగా ఒకటి డిజైన్ చేయించాను. ఇది బాక్స్లో ఇలా వస్తుంది కుంకుమ భరణ. ఇలా చూడండి, క్లారిటీ లేదు కదా, తీసి చూపిస్తాను ఉండండి. బాగుంది కదా, ఇలా వస్తుంది. వినాయక చవితి స్పెషల్ కుంకుమ భరణ. ఎవరైతే మనకి ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా కానివ్వండి, వెబ్సైట్ అయినా మన దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్ ఎబో సేల్ చేస్తారో వాళ్ళకి ఈ కుంకుమ భరణ అయితే ఫ్రీ ఇస్తున్నామండి. బాగుంది కదా. స్టోర్కి వచ్చైనా తీసుకోండి, ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఫిఫ్టీన్ థౌజండ్ ఎబో ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఈ కుంకుమ భరణ ఫ్రీ. ఈ లాక్ ప్రాసెస్లో ఉంటుంది. అండ్ డిజైన్ కూడా చూడొచ్చు. అండ్ లోపల కూడా డిజైన్ చూడండి ఎంత బాగుంది, ఎంత మంచిగా ఫినిషింగ్ ఇచ్చారు. అదే గోల్డ్లో కొనాలంటే ల్యాక్స్ ఆఫ్ ల్యాక్స్ పెట్టాలి, అలాంటిది మంచిగా వన్ గ్రామ్ గోల్డ్లో చాలా బాగుంది. అది లాక్ ప్రాసెస్లో లాక్ వేస్తే ఇలా ఉండిపోతుంది, లాక్ తీయచ్చు ఇలా అనమాట. Fifteen thousand above, ten thousand above అయితే లక్ష్మీదేవి అమ్మవారి కుంకుమ భరణ, ఫిఫ్టీన్ థౌజండ్ అబోవ్ అయితే గర్జానా ఇది అనమాట. సో ఎవరైనా డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవాలి అన్నా తీసేసుకోవచ్చు. విడిగా మీకు ఓన్లీ కుంకుమ భరణి కావాలన్నా మేము సేల్ చేస్తాం. లాస్ట్ టైం కూడా ఆ కుంకుమని చాలా అడిగారు, లక్ష్మీదేవి అమ్మవారిది సేల్ చేసాము. ఇది కూడా కావాలి అన్నా సేల్ చేస్తాం. ఇలా బాక్స్ ప్యాకింగ్లో నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంట్లో మనం జస్ట్ డెకరేషన్ పెట్టుకోవాలన్నా బాగుంటుంది. అండ్ కుంకుమ భరణ మంచిగా యూజ్ అవుతుంది మనకి, చాలా బాగుంటుంది అనమాట. అలా కుంకుమ భరణి కావాలి అన్న ఇస్తాము. శారీ అయితే ఇది, బ్లౌజ్ పీస్ ఇది. బ్లౌజ్ పీస్ కూడా మీకు చూపిస్తాను. బ్లౌజ్ పీస్ ఇదండి, టూ సైడ్స్ ఇలా బార్డర్ వచ్చేస్తుంది బ్లౌజ్ పీస్కి. ఈ సైడ్ వచ్చిందా అండ్ ఈ సైడ్ కూడా చూడొచ్చు మీరు. టూ సైడ్స్ ఇలా ప్యారెట్ బార్డర్ వచ్చేస్తుంది. ఇలాగ మంచిగా హ్యాండ్స్గా మంచిగా డిజైన్ చేయించుకోవచ్చు. అండ్ ఇంకా కొంచెం ప్యాటర్న్ బ్లౌజ్ కూడా చేయించుకోవచ్చు. బ్యాక్ కూడా ఇది వచ్చేలాగా చేయించేసుకొని అండ్ మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఇలా స్పారో డిజైన్ వచ్చేస్తుంది. ఇలా ప్యారెట్ అనేది ఇలా స్పారో డిజైన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ రెడిష్ పింక్లో ఇచ్చేస్తున్నారు, చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసి. ఇలా నేను డిజైన్ చేయించుకున్నాను. మీకు కస్టమైజేషన్తో కావాలి అన్న చేసిస్తాము. అండ్ ఫుల్ లుక్ కూడా చూపిస్తాను సారీది. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది సారీ, చాలా అంటే చాలా బాగుంది. మార్నింగ్ నుంచి నేను వీడియో షూట్ కోసం వేసుకున్నాను. ఇప్పుడు టూ ఓ క్లాక్ అయిందా. ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా, అంటే మార్నింగ్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ శారీ చూసేసి ఫస్ట్ ఇదే తీసేసుకుంటున్నారు, తర్వాత వేరే చూస్తున్నారు అనమాట. అంత బాగుంది శారీ అయితే. మంచి షిబోరి స్టైల్లో రెయిన్బో షేడ్తో ఉంది, చాలా బాగుంది. అందులో నేనేంటంటే ఇలా పిన్స్ పెట్టుకున్నాను, బాగుంది కదా శారీ వచ్చేసి. ఇలా కుచ్చులు పాటు చూడొచ్చు, ఎంత బాగుంది శారీ అయితే. మంచి హైలైట్, కలర్ఫుల్గా షిబోరి స్టైల్లో సూపర్ హైలైట్ ఉందా. దానికి తగ్గట్టుగా పళ్ళు అండి. పళ్ళుకి ఇక్కడ కుచ్చులు ఇచ్చేసాం కదా, పింక్ అండ్ గోల్డ్, ఇంకా హైలైట్ గా ఉందన్నమాట. అండ్ ఈ బార్డర్ ఇలా కనిపిస్తూ చాలా బాగుంది శారీ అయితే. మంచి బడ్జెట్ లో స్కిన్ ఫ్రెండ్లీ శారీ, మంచి కన్వీనియంట్ ఉంది. డే అంతా ఈజీగా మనం క్యారీ చేయొచ్చు. శారీ లుక్ చూసేసేయండి ఒక్కసారి, చాలా బాగుంది కదా శారీ అయితే. సింప్లీ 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 సూపర్ అనమాట ఈ శారీ అండి. Online most trending butterfly saris చాలా వరకు అడిగారు నన్ను ఈ శారీస్ తీసుకురండి అని చెప్పి, సో అందుకని తీసుకొచ్చేసాను. ఇంకా వేసుకొని వీడియో చేసేంత టైం లేదు, అందుకే డైరెక్ట్ చూపించేస్తున్నాను. ఇది పళ్ళు పాటు, పళ్ళు అంతా ఇలా వస్తుంది. ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. శారీ బ్లౌజ్ సేమ్ రన్నింగ్ వస్తుందండి, డిఫరెంట్ ఏమి ఉండదు. ఇలా వచ్చేస్తుంది బటర్ఫ్లై తోటి. ఎంత బాగుందో ఈ బటర్ఫ్లై అయితే, ఎంత హైలైట్ ఉందో కదా. స్పేస్ సిల్క్ శారీ, శారీ వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేసింది. స్పేస్ సిల్క్, స్పేస్ సిల్క్ అంటే క్లాత్ ఏంటి ఎలా ఉంటుంది అని ఐడియా ఉంది కదా. అండ్ బోర్డర్ అయితే మంచి బటర్ఫ్లై ఆన్లైన్ ట్రెండింగ్ అండి, చాలా వరకు అడిగారు. నేనైతే బ్లౌజ్ కూడా డిజైన్ చేయించాను, వేసుకొని చూపిద్దాము అని, నాకే టైం సెట్ అవ్వట్లేదు, సో అందుకని ఇంకా ఇలా చూపించేస్తున్నాను. బ్లౌజ్ వచ్చేసి చూపిస్తాను చూడండి. టూ కలర్స్ తెచ్చాను, టూ కలర్స్ కూడా చూపిస్తాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా కస్టమైజ్ చేసామా, బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా కట్ వర్క్ వచ్చేలా చేశానా, and hangings and hands hands వచ్చేసి ఇలా తీసుకున్నాను.
బాగుంది కదా, చాలా బాగుంది. వేసుకుంటే ఇంకా బాగా అర్థమైద్ది. శారీ వచ్చేసి online most trending space సిల్క్లో బటర్ఫ్లై డిజైన్ అనమాట. డిజైన్ అయితే తోపు ఉందండి, చాలా బాగుంది. శారీ మొత్తం ప్లెయిన్, మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ ప్లెయిన్ ప్లెయిన్ ఇచ్చేసి ఇక్కడ మనకి డౌన్లో కుచ్చుల పాటలు కూడా డౌన్లో ఈ బటర్ఫ్లై డిజైన్ అయితే ఇచ్చారు. సూపర్ ఉంది. క్లాత్ కూడా అలానే ఉంది. అండ్ కలర్ వచ్చేసి మంచిగా వంకాయ కలర్, పర్పుల్. మన ఛానల్లో మోస్ట్ ట్రెండింగ్ అని చెప్పాలి పర్పుల్, అందుకని ఫస్ట్ పర్పుల్ చేయించాను. పర్పుల్ ఇంకోటి వచ్చేసి రెడ్డిష్ పింక్ కూడా చేయించాను, అది కూడా చూపిస్తాను. శారీ కలర్కు తగ్గట్లుగానే డిజైన్ ఉంది, డిజైన్కి తగ్గట్లుగానే కలర్ ఉంది. సూపర్ హైలైట్ ఉంది. అండ్ సేమ్లోనే రెడ్డిష్ పింక్ శారీ అండి, చాలా బాగున్నాయి రెండిటికి రెండు కూడా. ఇలా చూడొచ్చు. ఇలా సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చూపించాను కదా ఆల్రెడీ, ఇలానే సెల్ఫ్ సేమ్ కలర్లోనే వచ్చేస్తుంది బ్లౌజ్. ఇది కూడా కస్టమైజ్ చేస్తున్నాను, చూపిస్తాను. ఇలా వస్తే బటర్ఫ్లైస్ కట్ వర్క్ వచ్చేసి బటర్ఫ్లైస్ ఇచ్చి చాలా బాగా ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఇది ఏంటంటే స్టిఫ్నెస్ కోసం ఇచ్చారు. ఈ స్టోన్ వర్క్ కదా మొత్తం కూడా స్వరస్కి కదా ఇలా వచ్చేసింది కదా, దీనికి స్టిఫ్నెస్ ఉండాలి అని చెప్పి ఈ బటర్ఫ్లై అనేది మనకి ఇది అవ్వద్దు అని చెప్పి ఆ స్టిఫ్నెస్ కోసమని బ్యాక్ సైడ్ ఇలా పట్టీలా ఇచ్చేసి ఉన్నారు. సూపర్ హైలైట్ ఉంది శారీ అయితే. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. Thousand ninety nine rupees sari, free shipping. ఈ శారీస్ వచ్చేసి దీనికి బ్లౌజ్ వచ్చేసి నేను ఎలా కస్టమైజ్ చేశాను అనేది చూపిస్తాను. బాబోయ్ సారీ, ఇలా ఫ్రంట్ నెక్ ఇలా కట్ వర్క్ వచ్చేలాగా చేపించాను. ఇది బటర్ఫ్లై మోడల్ కదా, సో అందుకని ఇలా ఒక మోడల్ చేపించేశాను. ఇది బ్యాక్ నెక్ బాగుంది కదా, చాలా బాగుంటుంది వేసుకుంటే. నేను ఖచ్చితంగా వేసుకొని ఇన్స్టాలో అయినా షార్ట్ పెడతాను. హ్యాండ్స్ హ్యాండ్స్ అయితే ఎల్బో తీసుకుంటున్నాను. రీసెంట్గా కొంచెం హెల్దీగా వచ్చేసాను కదా లావుగా, ఆ హెల్దీనెస్ తగ్గించుకోవడం కోసమని హ్యాండ్స్ ఎల్బో పెట్టుకుంటున్నాను. షార్ట్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది బటర్ఫ్లైకి అయితే. అండ్ హ్యాంగింగ్స్ హెవీగా పట్టించేసాను. షార్ట్ పెట్టేసుకొని జస్ట్ ఇట్లాగా ఇక్కడికి బటర్ఫ్లై ఇట్లా కనిపిస్తున్నా చాలా బాగుంటుంది. నేనే హ్యాండ్స్ ఎల్బో కావాలని ఎల్బో పెట్టించుకున్నాను. ఇక్కడ ఒక చిన్న డ్రాప్ పెట్టుకున్నా ఇంకా బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు. మేము చేసి ఇవ్వమన్నా చేసి ఇస్తాము. సారీ ఇది కూడా చూడండి ఎంత ప్రిటీ ఉందో, చాలా బాగుంది కదా. అన్ని కలర్స్ అంటే త్రీ శారీస్ కూడా సూపర్. ఇది వచ్చేసి ఎయిట్ డబల్ నైన్, అది వచ్చేసి thousand ninety nine. Three different jewellery. ఏది కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి నేను ఇచ్చే రెండు నెంబర్లలో ఏ నెంబర్కి కాంటాక్ట్ అయినా మేము డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you, thank you so much for your support.